Text book ఉంది కదా, టెక్స్ట్ బుక్ చదువుతారా లేదా నోట్స్లో ఈ ప్రశ్నకు ఏ సమాధానం అది మాత్రం చదువుతావా? నిజం చెప్పనా? నిజంగా టెక్స్ట్ బుక్ చదువుతావా? నువ్వు టెక్స్ట్ బుక్ చదువుతావా, నోట్స్ చదువుతావా?
హై స్కూల్లో ఉన్నాం.
రెండు చదువుతావా? వెరీ గుడ్. రోజు ఏ టైంలో చదువుతావు?
హై స్కూల్లో ఉన్నాం అమ్మా, హై స్కూల్లో ఉన్నాం. High school, బంటుమిల్లి high school.
క్లాస్లో మళ్ళీ చదువుతావు. మళ్ళీ మార్నింగ్ ఏమైనా నోట్స్ చదువుతావా? సాయంత్రం పడుకునే కన్నా ముందు చదువుతావా? గ్రామాల్ని తీర్చిదిద్దాలి అనే ఒక ఉద్దేశంతో పకడ్బందీగా సమస్య లేకుండా రీసర్వేని చేపట్టాలి అనే కార్యక్రమం గవర్నమెంట్ నిర్ధారించడం అందరికీ తెలిసే ఉంది. దాంట్లో భాగంగా మనము సిబ్బంది క్షేత్రస్థాయిలో వాళ్ళందరికీ కూడాను రీసర్వే ఎలా చేయాలి, తప్పులు లేకుండా ఎలా చేయాలి, రైతుల్ని భాగస్వామ్యులు చేసుకుంటూ మనము వాళ్ళకి ఎక్కడ అపోహలు రానట్టు రీసర్వే కండక్ట్ చేసేదానికోసం జిల్లాలో ట్రైనింగ్ క్లాసెస్ ఆల్రెడీ కండక్ట్ చేశాము 3 డివిజన్స్లో. అది అయిన తర్వాత ఈ బంటుమిల్లి మండలంలో ప్రతి మండలంలో కూడా ఒక గ్రామాన్ని తీసుకొని సమస్యలు లేని రెవెన్యూ గ్రామాలుగా రీసర్వే ద్వారా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఇప్పుడు ఈరోజు మనం ట్రైనింగ్ ఇచ్చినంత వాళ్ళు ఆ ఎస్ఓపి ప్రకారంగానే ఇక్కడ గ్రౌండ్ ట్రూతింగ్ రీసర్వే జరుగుతుందా లేదా అని చూసేదానికి ఆరా తీయడానికి రావడం జరిగింది. రైతులతో కూడా మాట్లాడాము, వాళ్ళు కూడా కొన్ని డౌట్స్ ఉంటే అంతా క్లారిఫై చేశాము. సో రెవెన్యూ సమస్యలు లేని విధంగా వీలైనంత వరకును మనము పకడ్బందీగా రెవెన్యూ రికార్డులని తప్పులు ఏమైనా ఉంటే దాన్ని కూడా సరి చేసుకుంటూ మంచి రికార్డుని క్రియేట్ చేయాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. Thank you.
Sir LP నెంబర్లు తేడా వస్తున్నాయి అంటే ప్రతి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే.
లేదు, అలాంటి స్పెసిఫిక్గా ఏమైనా కేసెస్ ఉంటే చెప్పండి. అంటే ఈ గ్రామంలో అయితే ఇంకా అవ్వలేదు కనుక మీరు స్పెసిఫిక్గా చెప్తే మేము అది మాట్లాడేసి సార్ట్అవుట్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
కుర్తివెన్ను మండలంలో ఉన్నాయండి, కుర్తివెన్ను మండలంలో జరుగుతున్నాయి.
సార్ ఇప్పుడు ఆర్ఎస్ఆర్ ఆర్ఓఆర్ గతంలో బ్రిటిష్ వాడు ఇచ్చింది తప్ప మళ్ళీ లేదు ఇప్పటి వరకు. దానికి దీనికి ఏమైనా తేడాలు వస్తాయి? అదే నెంబర్ కంటిన్యూ అయితే ఇప్పుడు కొత్త నెంబర్, ఇప్పుడు ఇక దానికి అసలు ఆ రికార్డుకి ఈ రికార్డుకి సంబంధం ఏమి ఉండదు అప్పుడు.
నంబర్ వేరే వస్తుంది, నంబర్ వేరే వస్తుంది. సంబంధం కాదు, లింక్ వస్తుంది కదా. ఆ రికార్డులో ఎవరు పేరు పైన పెట్టారో, ఇప్పుడు భూమి పైన ఎవరున్నారో వాళ్ళది రికార్డు ఎస్టాబ్లిష్ చేసి మనం సెటిల్ చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు.
అంటే ఇప్పుడు అప్పుడు ఈ సర్వే అయిపోయిన తర్వాత ఆ రికార్డు ఉంటుందా, అసలు క్లోజ్ అయిపోతుందా?
ఏ రికార్డు?
బ్రిటిష్ వాడి రికార్డు తప్ప మన దగ్గర రికార్డు లేదుగా.
మనం ఏ రోజున్నా ఆర్ఎస్ఆర్ అనే రికార్డుకి ఏమైనా డౌట్ ఉంటే, మళ్ళీ ఏమైనా ఇది వస్తే మనం దాన్ని రెఫర్ చేసి నిర్ణయాలు తీసుకుంటాం.
తర్వాత ఇక్కడ మల్లేశ్వరం గ్రామంలో రక్షిత మంచినీటి పథకం కోసం అని గత టీడీపీ ప్రభుత్వంలో 14 ఎకరాలు 15 కోట్లు పెట్టి కొన్నారండి.
ఓ ఓకే, ల్యాండ్ కొన్నారా?
ఇవాళ వరకు ఎటు ల్యాండ్ కొన్నారు.
అది ఉపయోగం లేదు.